అప్పుడు శిస్తు కూడా నాకు కట్టినట్టు మున్సిపాలిటీకి. ఇగో
సరే పట్టుకొని నుంచోండి, తలా ఒకటి ఇవ్వండి.
ఒకటి ఒక ఒక డాక్యుమెంట్ నాది ఏమని చెప్తున్నా. ఇంకా ఈ ఆడవాళ్ళు సార్ మా మీద దౌర్జన్యం దౌర్జన్యం చేస్తా, నా కొడుకా మేము చంపేస్తారు మిమ్మల్ని, మీరు ఎవరో మీరు అని చెప్పి మమ్మల్ని సార్ కూతురు తిడతా మమ్మల్ని, ఇక్కడి నుంచి మమ్మల్ని బలవంతంగా నెట్టేస్తున్నారు సార్.
బూతులు నిన్న వస్తే బూతులు తిడతా ఉన్నారు.
మా ఈ మా ప్లాట్లు సార్, ఇది రిజిస్ట్రేషన్ పేపర్ డాక్యుమెంట్లు సార్, ఇది మ్యాప్ సార్, ఇది సార్. ఇంతైనా ఎక్కడ జరగా కఠిన చర్యలు తీసుకోమని చెప్పని వాళ్ళు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష సార్. అధికారులకు అందరికీ ఆదేశాలు జారీ చేస్తున్నారు సార్. కానీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా చర్యలు తీసుకుని సార్. కాబట్టి దయ ఉంచి సీఎం గారు మాకు న్యాయం చేయాల్సింది కోరుతున్నాం సార్.
అప్పగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుండి మన మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టించారు. అడుగు వేయకుండా మా స్థలాలు, సొంత స్థలాల్లో లక్షలు పెట్టి మా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మేము కొనుక్కున్న వాటిని అడుగు కూడా పెట్టకుండా మీ మీద దిశ చట్టం, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి మిమ్మల్ని హింసిస్తాము అని డిక్లేర్ అయిన తర్వాత కూడా ఆ దో వాళ్ళు కబ్జా చేసిన రిమైండ్ ఖైదులు పెత్తనం చలాయటం ఎక్కడ చూడలేదు ఈ స్థలాల్లో.
బెదిరిస్తున్నారు
విన్నవించుకున్నది ఏంటంటే సీఎం గారికి కూడా మరి లోకేష్ బాబుకు కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే మా ప్లాట్లను మా హక్కు.
సీఎం గారు కూడా చెప్పి చెప్పండి.
మీ రిజిస్ట్రేషన్ భూమి ఉందన్నా మీది ఎంతవరకు మీరు మా వాళ్ళు మీరు మాట్లాడడానికి ఇవ్వటి వస్తున్నారు, దూకుతున్నారు, వస్తున్నారు, దూకుతున్నారు.
అవును అవును
నేను మొన్న చెప్పాను, నేను మొన్న ఏం చెప్పాను మీకు సార్? మొన్న మీరు పడేసారు, దయచేసి మీతో మాట్లాడతాను.
రౌడీ రౌడీ దర్బార్ లాగా చేయబాకండి. ఇక్కడ పేదవాళ్ళ మీద రౌడీ చేయబాకండి.
మీరు నాకు నేను మాట్లాడాను, నేను మీతో అన్నాను సార్, కుదరదని మీరు వెళ్ళిపోయారు. నేను ఈ మూలలో మీతో మాట్లాడాను.
మాదిగా.
ఎంత దయ ఉంది మేము మాట్లాడుతున్నాం.
మీరు రౌడీ దర్బార్ లాగా చేయబాకండి.
దౌర్జన్యంగా జనాన్ని చేసుకునే పద్ధతి ఉండదు చెప్తున్నాం. రోడ్డు మీద కూర్చుంటాం మేము ధర్నాకి.
పేదవాడి మీద ఉన్నోడని రాబాకండి. మీరు పేదవాడి మీద ఉన్నోడని వచ్చి రౌడీ దర్బార్ లాగా చేయబాకండి. ఒక రౌడీ లాగా చేశారు. రెండు వందల మందిని తెచ్చి మీరు కుర్చీలు పడ పడగొడతాను. నువ్వు పోమ్మా, నువ్వు పో,
ప్రతి ఒక్కరు
నువ్వు పో. లేదు ఓరికైనా జంగలు పోదాం.
ఇదా
నువ్వు బా అమ్మ తల్లి, నువ్వు బా, నువ్వు బా, ఏం మాట్లాడతావు నువ్వు బా.
మాట్లాడదాం, రావద్దు.
రౌడీ చేస్తాను వస్తున్నారు.
తెలియదా మీకు?
పదివేల నుంచి ఉంటే ఇవాళ వచ్చి కోటి పడి రౌడీజం చేసి పోతారు నువ్వు ఎవరన్నా. అరే బట్టలు మార్చుకుంటే బట్టలు మార్చుకుంటుంటే బట్టలు బట్టలు మార్చుకుంటే ఫోటోలు తీస్తున్నారు. ఏ ఆధారం ఏ ఆధారం లేకుండా ఏదో పట్టాలు వేసుకుని ఉండి అలాగే రోడ్డు మీద కూర్చున్నాం. ఏ అధికారి వస్తాడో, ఏ ఎమ్మెల్యే వస్తాడో చూద్దాం. ఆ ఎమ్మెల్యేకి ఏడ న్యాయం లేదు చూద్దాం.
చూసారు కదా సార్ మీరు. ఇదే సార్ సార్ నా పేరు శ్రీహరి నాయుడు సార్. ఈ ఈ మా ప్లాట్లు సార్, మా ఈ మా సంబంధించిన ప్లాట్లు సార్ ఇవి. ఇదే మరి సార్ పది సంవత్సరాలు సార్, రెండు వేల పదహారు నుంచి సార్ ఇదే మరి సార్ వీళ్ళు దౌర్జన్యం చేయడము, మా ప్లాట్లు కొనుక్కునేది సార్. రే మీరు ఎవరా మీరు ఈ మా ప్లాట్లు రా సరే అమ్మా, మీ మీ ప్లాట్లు అయితే మీకు పట్టాలు ఇచ్చారన్నారు కదా, మీరు చూపించండి.
ఏంటండి అది?
మీకు తహసీల్దార్ ఇచ్చిన పట్టాలు మీరు చూపించండి అని అంటే మా సంబంధం లేదురా మీకు ఎవరు మీరు అని చెప్పని మూడు రోజులు మీకు మా మా పార్టీ మీకు ఖాళీ చేయించారు సార్. ఇదే సార్ మీరు చూస్తా ఉన్నారు కదా సార్, ఇదే సార్ అమ్మ నా బుద్ధి తిడతారు మమ్మల్ని, మీరు ఎవర్రా మా పార్టీలో ఈ మాయిరా మా మాకు తహసీల్దార్ ఇచ్చారా, సరే మా తహసీల్దార్ ఇచ్చారు కదా ఆ రిపోర్ట్ చూపించండి, డికా పట్టాలు ఇచ్చారు కదా, మా లేవు సార్, అవి ఎక్కడో కోర్టులో ఉన్నాయని చెప్తున్నారు సార్. అంత తప్పుడు సార్, అంత తప్పుడు చూడండి సార్. ఇరవై ఐదు సార్, ఇరవై ఐదులో కూడా సార్ మేము అటువంటి డీకా పట్టాలు ఇవ్వలేదు. ఒక వారం రోజుల ముందు కూడా సార్ తహసీల్దార్ సార్ వాళ్ళు మొత్తం కబ్జా చేశారు, దీన్ని ముప్పై నాలుగు పాయింట్లు కబ్జా చేశారు. కాబట్టి పోలీసులు చర్య తీసుకోలేదు సార్. సిఐ గారికి, ఎస్ఐ డిఎస్పీ గారికి రిపోర్ట్ పంపించారు తహసీల్దార్ సార్. మమ్మల్ని అందరూ సిఐ గారు ప్రేరేపించారు సార్, ప్రేరేపించారు సార్. మీరు డాక్యుమెంట్ మీ డాక్యుమెంట్ తీసుకోమని చెప్పి సార్, మా డాక్యుమెంట్ తాలూకా ఆఫీస్ సబ్మిట్ చేశారు సార్. కానీ వాళ్ళు ఒక్కరు కూడా ఒక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయకుండా సార్ మమ్మ మమ్మల్ని భయపడతారు ఇక్కడ సార్. మేము మా ల్యాండ్ మా ప్లాంట్లోకి వస్తే సార్ మీరు ఎవరైనా కొడకలేరా మీరు అని చెప్పి అమ్మ నా బూతులే సార్. మీరు మీరే చూడండి సార్, ఇదే సార్ మమ్మల్ని నానా రకాల చూడండి సార్ మీరు సార్. సార్ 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 ఎవరు రౌడీ అనేది సార్ మీరు చూస్తారు సార్. సార్ సార్ ఇదో సార్, ఇదో ఇదిగో సార్, ఇది దీని సమయం నూట ఎనభై రెండు సార్, అవతల కాలం అవుతుంది సార్ సార్ ఈ ఈ ఆర్డర్ చూపిస్తున్నారు సార్. ఇదో సార్ నూట ఎనభై రెండు సార్, దీనికి ఆర్డర్కి ఇటువంటి సంబంధం లేదు సార్.
ఇంజక్షన్ ఆర్డర్ దాని మీద ఉంది. వాళ్ళు వాళ్ళ తరుముకునే
చూడండి సార్, ఇది తప్పుడు సార్, ఇది తప్పుడు సార్, ఇది కాలం అవుతుంది సార్. నూట ఎనభై రెండు సార్ ఉండేది సార్, దీనికి ఇటువంటి సంబంధం లేదు సార్ దీనికి సార్. ఇదే సార్ వాళ్ళు సార్ పర్మిషన్ ఇంజక్షన్ ఇది ఇదండి సార్ నూట ఎనభై రెండు సార్ ఇది సార్ వాళ్ళు ఇచ్చింది సార్. అది నలుగురికి ఇచ్చింది సార్, ఒక్కరికి ఒకటి సెంటర్ లెక్కన కాలం అవతల ఒకటి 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 ఇచ్చారు సార్, ఆర్డర్ చేశారు సార్. ఈ ల్యాండ్కి మా పట్టా ల్యాండ్కి వాళ్ళు ఇటువంటి సంబంధం లేదు సార్. ఇది ఇది వాస్తవం సార్, ఇది వాస్తవం సార్. ఇది సార్
అంటే మీరు కాలుతో దాన్ని వాళ్ళ ఇష్ట ప్రకారం
సార్ అంత తప్పుడు సార్, భగవంతుడు సార్ ఎట్టి పరిస్థితి సార్.
ఆ వీడియో ఉంటే ఇవ్వమనంటే తెలిసిద్ది.
సార్ సార్ వాళ్ళు కూడా అంటున్నారు సార్ మేము తన్నాము పట్టాము అంటున్నారు సార్. మేము సార్ వాళ్ళ కాలేజ్ చెప్తాం సార్, మా పిల్లకాయలు మేము దగ్గరుండి సామాన్లు బయటపెట్టించాం మేము సార్. ఒక మానవత్వం మనుషులు మేము సార్. ఏళ్ళ మంది రౌడీలు కా ఏళ్ళ మంది మేము రౌడీలు కాదు సార్, మీరు వాస్తవం తెలుసుకోవాలి సార్.
చిన్న చిన్న మాట్లాడండి.
కాబట్టి మాకు ఎస్పీ గారు ఎస్పీ గారు దయ ఉంచి ఇలాంటి రౌడీ ముక్కని ఇమ్మీడియట్ అరెస్ట్ చేసేయాలని రిమాండ్ పంపిస్తే సార్ ఈ సమస్య ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది సార్. కాబట్టి మీరు దయ ఉంచి సార్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు, బాబు గారు, సీఎం చంద్రబాబు గారు, లోకేష్ బాబు ఇలాంటి భూ కబ్జాదారుల్ని ఎటువంటి ఎటువంటి సార్ ఇలాంటి ఉపయోగించకూడదు సార్. ఇలా land grab act land grab act కింద ఇలా పీడీ యాక్ట్ అమలు చేస్తే సార్ ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది సార్. నమస్కారం సార్.
ఏమండి, నా పేరు లక్ష్మి అండి. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి స్థలం మీద ఉంటున్నాము. గతంలో మేము ఇక్కడికి వచ్చి ఇల్లు వేసుకొని ఉంటుంటే మాకు వేరే వాళ్ళు వచ్చి మా మీద గొడవ పెట్టుకున్నారండి. గొడవ పెట్టుకొని మమ్మల్ని ఎట్లాగే ఇది మా రిజిస్ట్రేషను, మీరు ఇక్కడ ఉండటానికి లేదు అది ఇది అంటే ఎట్లాగండి మాకు ఇచ్చారు, మాకు చూపించారు గవర్నమెంట్, మేము ఉంటున్నాం అన్నామండి. అతను కోర్టుకి రమ్మని వాళ్ళని అడిగామండి. సార్ మాకు ఇచ్చారు కదా, ఇక్కడ మేము ఉంటున్నాం కదా, వాళ్ళు ఇట్లా వస్తున్నారు రిజిస్ట్రేషన్ అండి ఏందండి అంటే మీరు కోర్టుకి వెళ్ళండి అండి, వాళ్ళు కూడా వస్తారు చూసుకుంటారు అన్నారు. మేము గతంలో కోర్టుకి వెళ్ళి ఉన్నామండి. కోర్టుకి వెళ్ళి కోర్టులో రెండు వేల పదహారులో ఇదిగోండి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ రెండు వేల పదహారులో పర్మనెంట్ ఇండిషన్ ఆర్డర్ వచ్చింది, పర్మనెంట్ ఉండమని. తర్వాత వచ్చేసి మేము ఉంటా వచ్చిన తర్వాత కోడా శ్రీనివాసరావు అనే వ్యక్తి ఎక్కడే ఉన్నాడు. అతను వచ్చి గతంలో మళ్ళీ మా మీద కొట్లాడుకొచ్చారండి. కొట్లాడుకొచ్చి కొట్టుకొని కేసులు పెట్టుకున్నాక నన్నైతే కేసులు అయినాయండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నన్నే కొట్టారు, కేసు పెట్టుకున్నాము, కేసులు అయినాయి. కేసులు అయిన తర్వాత వాళ్ళు రాకుండా లోక్ అదాలత్లో నేను రాకుండా రాజీ చేసుకున్నారు కేసు. మేము కోర్టుకు రమ్మంటున్నామండి, వీళ్ళు ఎవరు కోర్టుకు రావటం లేదు. కోర్టుకు రాకుండా అదార్తీగా దౌర్జన్యంగా ఇట్ట ఈ రకంగా రౌడీజం చేసి ఈ రకంగా ఇల్లు పడగొట్టి ఈ రకంగా చేస్తున్నారు. తర్వాత కొంతమందికి ఇండిషన్ ఆర్డర్లు ఉన్నాయండి. మేము కోర్టు కమిషన్ వేయించామండి గతంలో పన్నెండు ఎకరాల ఎనభై సెంట్లకి కోర్టు ఇండిషన్ ఆర్డరు గతంలో పన్నెండు ఎకరాల ఎనభై సెంట్లకి కోర్టు కమిషన్ వేయించామండి. కోర్టు కమిషన్లో వసుంధర మేడం గారు వచ్చి కొలతలకు వచ్చారు. కొలతలకు వచ్చినప్పుడు అడిగారు, సర్వే గారిని అడిగారు, ఏమండి దీని మీద ఆర్డీఓ గారిది ఎవరిది సంతకం లేదండి అని. ఆ పేపర్లన్నీ ఉన్నాయి. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వీళ్ళు ఎవరు కోర్టు కంటూ ఆశ్రయించలేదండి. వీళ్ళు కోర్టుకు వచ్చి లింక్ డాక్యుమెంట్లు అన్నీ పెట్టేసి మీది అయితే మీది అనిపించుకొని కోర్టులోకి వచ్చి గెలిచి మీది అనిపించుకుంటే మేము ఖాళీ చేసి వెళ్తామని చెప్పామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే చెప్తున్నాం మేము. కానీ వీళ్ళు కోర్టుకు రావట్లేదండి, దౌర్జన్యంగా వస్తున్నారు. ఇప్పుడైనా వాళ్ళ లింక్ డాక్యుమెంట్లు అన్నీ కోర్టుకు పెట్టి కోర్టుకు వెళ్ళి మీరు రమ్మనండి, మాకు ఏది ఇల్లు పడేయటానికి మాకు ఏ ఒక్క ఆధారం కానీ ఒక నోటీస్ కానీ ఒక మాట కానీ చెప్పలేదండి మాకు. వీళ్ళు దౌర్జన్యంగా వచ్చారు తప్పితే నోటీసులు కూడా ఇవ్వాల ఖాళీ చేయమని. ఇప్పుడు మేము ఇక్కడే ఉంటా, నేను ఆశ్రయించడానికి ఎంఆర్ఓ గారు వెళ్తే వెళ్తే ఇప్పుడు ఇదిగో ఈ రాళ్ళు తీసుకొని వచ్చి ఫినిషింగ్ చేస్తాను ఈ రకంగా వచ్చారు. మీరు అందరూ వచ్చారు, మీరు అందరు సాక్షిగా. కానీ ఇవన్నీ మీరు చూపించాలండి బయటికి. ప్రతి ఒక్కటి మేము ఇప్పుడు మాట్లాడే ఇంగ్లీష్ నాటలోనే ఇవన్నీ ఉన్నాయి. కోర్టు ఏం పిచ్చిది కాదు కదండి, ఎవరి పక్క ఉండదు కదండి.
అది ఏ ఏ సర్వే నెంబర్ మీద
ఆగు ఆగు నువ్వు ఆగండి చెప్పండి.
నూట రెండు నూట ఎనభై సర్వే నెంబర్ నూట ఎనభై ఆరు బై ఒకటి, నూట ఎనభై ఆరు బై రెండు
అంటే ఇప్పుడు ఇది మీ గవర్నమెంట్ ల్యాండ్ మీకు ఇచ్చింది ఆల్రెడీ గతంలో అంటే మీ కాడ సంబంధించిన పట్టా కానీ ఉన్నాయా?
ఇచ్చిందండి గతంలో. ఇది మీ ఉన్నాయండి.
అవి కూడా చూపిండి.
అవి ఉండటానికి ఇప్పుడు వీళ్ళు చాలా మంది సార్ పడేశారని నేను లాయర్ గారిని అడిగాను. లాయర్ గారు చెబుతా ఒక మాటేనండి.
చెప్పండి.
లాయర్ గారు మన స్టేషన్లో అడిగారండి, పోలీసులు సిఐ గారు అడిగారంట. లాయర్ గారిని అడిగా, కోర్టు ముద్ర స్టాంపుతో సహా మొత్తం డీటెయిల్ మీ అన్నీ నేను తీసుకొచ్చేస్తా, పదిహేను రోజులు టైం అడగండి అని చెప్పాడండి. మీకు కావాలంటే నేను మీరు చెప్తే నేను లాయర్ గారికి కూడా చెప్పానండి. నేను కావాలంటే మా లాయర్ గారికి ఫోన్ చేసేస్తాను, మీరైనా మాట్లాడండి. ప్రతి ఒక్కటి మేము స్టాంపు కోర్టు ముద్రతోటి
మాట్లాడడం కాదు, ఇప్పుడు మీ దగ్గర సంబంధించిన గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఉన్నది కదా, డీకే పట్టా ఉన్నది కదా, ఆ పట్టా కూడా చూపిండి.
ఉండిద్దండి. ఆ చదువుతుంది అది సార్, కోర్టుకి వేసాము, వీళ్ళు ఇవన్నీ పడేసారు.
మీ మీ వర్షన్ కోర్టు చూపించారు, అది కూడా చూపిండి.
ఈ కూడా సార్ అన్ని అన్ని పడేసి అడిగాను నేను, పట్టాలు కూడా అడిగాను సార్, మా ఉన్న ప్రూఫ్లన్నీ మీరు తెప్పిండి అంటే అమ్మ పదిహేను రోజులు టైం అడగండి, నేను కోర్టు ముద్రతో సహా అన్నీ వేసి మీకు ఇస్తాను, మీరు అందరికి చూపించుకోండి, మీరు అక్కడే కూర్చోండి అన్నారు సార్.
కోర్టుది కదా మా కోర్టుది ఓకే కాదంటలా.
మేము ఇక్కడే ఉంటున్నాం, అందరం కలిసి ఉమ్మటంగా వండుకొని తిని ఉంటున్నాము, చెట్ల కింద ఉంటున్నాం. మొన్న వేసుకుంటే ఇదిగోండి కొంచెం కూర్చోడానికి వేసుకుంటే ఇది కూడా పడగొట్టాడండి అతను వచ్చి. ఆయన వచ్చి
ఇప్పుడు సార్
కాదమ్మా, ఇప్పుడు
మా మొత్తం ప్రూఫ్లు కోర్టులో ఉన్న మీ పట్టాలు గిట్టాలు మొత్తం తీసుకొచ్చి చూపిస్తామండి. అయితే ఈ రకంగా దౌర్జన్యంగా వచ్చి మాత్రం రెండు పూటలు వచ్చి మాట్లాడుతున్నారు. పదిహేను రోజులు టైం ఇస్తే మా లాయర్ గారు మొత్తం ప్రూఫ్లు చేసుకొచ్చి మీరు మీ ముందే, మీ మీడియా ముందే మేము పెడతామండి. మీరే మాకు లాయర్ గారు పెంటాల సింహారండి. మీకు కావాలంటే ఎవరైనా కావాలి అంటే మీరు ఫోన్ చేసి మాట్లాడతామంటే మాట్లాడిన ఫోన్ చేసేస్తా.
అతను కాదు సార్, మీరు కూడా.
కొంచెం మంచి.